ఉదయాన్నే అమర్ ఆఫీస్కి వెళ్ళడం కోసం అని చెప్పి రెడీ అవుతూ ఉంటాడు. బాగి బెడ్ మీద కూర్చొని తన ఫ్రెండ్తో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. జరిగిన యాక్సిడెంట్ గురించి మొత్తం కూడా తన ఫ్రెండ్కి చెప్పిన తర్వాత తాళి కట్టిన భర్తే అన్ని పనులు చేయాలన్నారు అని చెప్పి వినిపించిందా అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడు అద్దం ముందు నిలబడి రెడీ అవుతున్న అమర్ అంతలా అరవాల్సిన అవసరం లేదు, వినిపించింది అని చెప్పి అలా అమర్ బాగి భుజం మీద చెయ్యి వేసి తనను నడిపించుకుంటూ వాష్ బేసిన్ దగ్గరకు తీసుకుని వెళ్తాడు. ఆ తర్వాత బ్రష్ మీద పేస్ట్ పెట్టిస్తూ నోరు తెరవమని అడుగుతూ తనే స్వయంగా బాగీకి బ్రష్ చేయిస్తూ ఉంటాడు. బ్రష్ చేయించిన తర్వాత బాగీకి ఫేస్ వాష్ కూడా చేసి టవల్తో తనే తుడుస్తూ అలా బాగీకి సేవలు చేస్తూ ఉంటాడు. ఇక అద్దంలో బాగీ చూసుకునేసరికి తన మొహానికి స్టిక్కర్ ఉండకపోవడంతో ఏమండి మొహానికి స్టిక్కర్ లేదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అమర్ ఇటువంటి టైంలో లేకపోయినా పర్వాలేదులే అని చెప్పి అంటూ ఉంటాడు. అప్పుడు బాగి అది కాదండి, పెళ్ళైన తర్వాత మొహానికి స్టిక్కర్ లేకపోవడం మంచిది కాదు అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు అమర్ బాగి మొహానికి స్టిక్కర్ పెడుతూ ఉంటాడు. ఇక అలా మొత్తానికి అమర్ అయితే బాగీకి ఎంతో ప్రేమగా సేవలు చేస్తూ ఉంటాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.